ఒకటవ ప్రశ్న, యోఫ్తా తన సహోదరుల యొద్ద నుండి ఏ దేశమునకు పారిపోయెను? ఆప్షన్ ఏ ఐగుప్తు దేశము, ఆప్షన్ బి టోబు దేశము, ఆప్షన్ సి కూషు దేశము, ఆప్షన్ డి పైవేవీ కావు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ బి టోబు దేశము. రెండవ ప్రశ్న, ఎవరితో యుద్ధము చేయుటకు గిలాదు పెద్దలు యోఫ్తాను రప్పించెను? ఆప్షన్ ఏ అమ్మోనీయులతో, ఆప్షన్ బి కనానీయులతో, ఆప్షన్ సి మోయాబీయులతో, ఆప్షన్ డి అనాకీయులతో. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ ఏ అమ్మోనీయులతో. మూడవ ప్రశ్న, యోఫ్తా ఎన్ని సంవత్సరములు ఇశ్రాయేలీలకు న్యాయాధిపతి అయి ఉండెను? ఆప్షన్ ఏ ఆరు సంవత్సరములు, ఆప్షన్ బి ఏడు సంవత్సరములు, ఆప్షన్ సి ఎనిమిది సంవత్సరములు, ఆప్షన్ డి తొమ్మిది సంవత్సరములు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ ఏ ఆరు సంవత్సరములు. నాలుగవ ప్రశ్న, దాను వంశస్థుడైన మానోహ ఏ పట్టణస్థుడు? ఆప్షన్ ఏ యెరికో, ఆప్షన్ బి కనాను, ఆప్షన్ సి జోరియా పట్టణము, ఆప్షన్ డి పైవేవి కావు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ సి జోరియా పట్టణము.
ఐదవ ప్రశ్న, మానోహ కుమారుని పేరు ఏమిటి?
Option A Caleb, option B Ogu, option C Barak, option D Samson. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ డి సంసోను.